Welcome to Hyderabad Listings. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన ఉప్పల్ మెట్రోకి కేవలం 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉన్న పీర్జాదిగూడలో G+1 మంచి సూపర్ కన్స్ట్రక్షన్ జరిగిన G+1 east facing house for సేల్కి వచ్చిందండి. బ్రాండ్ న్యూ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మోర్ అండ్ మోర్ ప్రాపర్టీస్కి ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కండి డెఫినెట్గా. లొకేషన్ వచ్చేసి ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉన్న పీర్జాదిగూడలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. మీరు చూస్తుంది ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 2 BHK portion చూడొచ్చు. బిల్డర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిపించారు. వాల్కి చూడండి పెయింట్ ఎలా ఎంత బాగా చేశారో. దగ్గరుండి మరీ క్వాలిటీ అండ్ చాలా బాగా కట్టారండి కన్స్ట్రక్షన్ చూడొచ్చు మీరు. కేవలం 10 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు ఫ్రమ్ ఉప్పల్ మెట్రో నుంచి. అండ్ వరంగల్ హైవే నుంచి అయితే కేవలం 5 మినిట్ డ్రైవ్ డిస్టెన్స్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు అండి. ఈస్ట్ ఫేసింగ్ 130 గజాల్లో గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 1 కన్స్ట్రక్షన్ జరిగిన ప్రాపర్టీ అండి. Brand new construction property and ready to occupy స్టేజ్లో ఉంది. ఇది వచ్చేసి మీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న హాల్ ఏరియా అండ్ టీవీ పాయింట్ మీరు చూడొచ్చు. అండ్ వాల్ పెయింటింగ్ చూడొచ్చు. దగ్గరుండి మరీ క్వాలిటీగా అండ్ చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు బిల్డర్. అన్ని క్వాలిటీ మెటీరియల్ వాడారు అండ్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగిందండి ప్రాపర్టీ. ఇది కిచెన్ ఏరియా అండి ఇప్పుడు మీరు చూస్తుంది. ఇది డైనింగ్ ఏరియా. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK construct చేశారు. అండ్ ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. చాలా బాగా కేర్ టేకింగ్ కన్స్ట్రక్షన్ జరిగిందండి ప్రాపర్టీ ఇది. ప్రాపర్టీకి ముందు ఫ్రంట్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మంచి కాలనీలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మేము కింద గూగుల్ పిన్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము. అండ్ పీర్జాదిగూడ 80 ఫీట్ మెయిన్ రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు అండి. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండ్ నేబర్స్ అందరూ కూడా ఉన్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మీరు చూడొచ్చు. ప్రతి వాల్ కూడా పెయింట్ చేయించారు దగ్గరుండి. అండ్ ప్రతి రూమ్లో కూడా మీకు పైన షెల్ఫ్స్ అండ్ సజ్జలు ఇచ్చారు చూడొచ్చు. మంచి మీ లగేజ్ కానీ దేని కానీ చాలా కేరింగ్గా కట్టారు హౌస్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, చాలా బాగా కట్టారు. ఈస్ట్ ఫేసింగ్ 130 గజాల G+1 independent house మీరు చూస్తున్నారండి. డైమెన్షన్స్ వచ్చేసి ప్రాపర్టీది 22.6 into 52 డైమెన్షన్స్లో కట్టారండి. దగ్గరుండి మరి బిల్డర్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిపించారు. ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఒకటి ఉంది, ఇటువైపు కూడా మీకు డోర్ ఉందండి. మంచి వెంటిలేషన్ కూడా తో కూడిన కార్ పార్కింగ్ ఉంది, సెట్ బ్యాక్స్ ఉన్నాయి చూడొచ్చు. అండ్ మీకు స్టెప్స్ పక్కన ఏంటి వాషింగ్ చిన్న యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు మీరు చూడొచ్చు. Municipal water supply, bore water అని కూడా ఉందండి. ప్రాపర్టీకి నియర్గా గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి మీరు చూడొచ్చు. ఉప్పల్ మెట్రో నుంచి కేవలం 10 మినిట్స్ డిస్టెన్స్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ ఉన్న 2 BHK area అండి. ఇది వచ్చేసి బాల్కనీ. ఎంట్రన్స్ చూడండి, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిపించారు. అండ్ మంచి డోర్ కూడా చాలా బాగా ఫిట్ చేశారని చూడొచ్చు మీరు. వాల్కి పెయింటింగ్ కూడా చూడొచ్చు మీరు. దగ్గరుండి మరి మంచి నీట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. డోర్ కూడా మంచి టేక్ వాడారండి, చూడొచ్చు. ఇది హాల్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు, అంత మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి ప్రాపర్టీ ఇది. లొకేషన్ వచ్చేసి రామ్ నగర్ అండి. పీర్జాదిగూడ 80 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ property. And bank loan facility కూడా ఉందండి. And municipal water supply and bore ఉందండి. కిచెన్లో కూడా మీరు చూడొచ్చు, సెల్ఫ్ ప్లస్ పైన సజ్జా ఉంది. మీ అంత స్పేస్ కూడా చాలా బాగా, ప్రతి స్పేస్ కూడా యూటిలిటీ అనేది చాలా బాగా కట్టారు. ఇది డైనింగ్ ఏరియా. అండ్ ఇక్కడ షెల్ఫ్స్ చూడండి, ఎక్కడెక్కడ షెల్ఫ్స్ అవసరమో అన్ని కూడా దగ్గరుండి మరి బిల్డర్ కన్స్ట్రక్ట్ చేశారండి, చూడొచ్చు మీరు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది master bedroom with fall ceiling and attached washroom. ఇప్పుడు ప్రాపర్టీకి జరిగింది సింగిల్ కోటే అండి. సింగిల్ కోట్కి ఎంత మంచి లుక్ వచ్చింది చూడొచ్చు. ఇంకా డబుల్ కోటింగ్ పెండింగ్ ఉంది. డైరెక్ట్ హ్యాండ్ ఓవర్ టైంలో డబుల్ కోటింగ్ ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. డైరెక్ట్ బిల్డర్ ప్రాపర్టీ కాబట్టి మీకు మేము నంబర్ డిస్ప్లేలో తెలియజేస్తున్నాము. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, లేకపోతే కమర్షియల్ స్పేస్, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది. డెఫినెట్లీ మా కన్సల్ట్ కానీ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాం. ఇది మరొక మాస్టర్ బెడ్రూమ్ అండి with fall ceiling and shelves and సజ్జలు చూడొచ్చు మీకు. కబర్డ్స్ కానీ పైన సజ్జా కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా స్పేస్ వేస్ట్ కాకుండా అంత బాగా కట్టారండి. మంచి డైమెన్షన్స్లో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్ట్ చేశారు. ప్రైస్ వచ్చేసి 1 కోటి 15 లక్షలు చెప్తున్నారు, 1 క్రోర్ 15 ల్యాక్స్, కానీ తగ్గుతుంది, నెగోషియబుల్ ఉందండి ఈ ప్రైస్ కూడా. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది and Manjeera water pipe line supply, bore water కూడా ఉందండి కనెక్షన్. మోర్ డీటెయిల్స్ కోసం ప్లీజ్.